హలో, హాయ్, నమస్తే. నేను మీ సురేష్ గౌడ్. మత సామరస్యానికి మన దేశం ప్రతీకగా నిలుస్తోంది. ఒకరి పండుగలకు మరొకరు హాజరవుతూ ఉంటారు. అలాగే కులమతాలకు అతీతంగా యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రానికి చెందిన ముస్లిం యువకుడు ఎండి ఇలియాస్ అయ్యప్ప స్వాములపై తమ భక్తిని చాటుకున్నారు. ఐక్యతకు చిహ్నంగా అయ్యప్ప స్వాములకు భువనగిరి మండలం అనంతారం సాయిలీలా సేవా సమితి అయ్యప్ప స్వాములకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సుమారు 100 మంది అయ్యప్ప మాలధారులకు ఆయన అల్పాహారంతో పాటు అన్నదాన ఏర్పాటు చేసి మత సామరస్యాన్ని చాటారు. ఎంతో కఠోరమైన అయ్యప్ప దీక్ష చేస్తున్న భక్తులకు సేవ చేయడంతో ఎంతో సంతృప్తినిచ్చిందని ఆయన అభిప్రాయపడ్డారు. కులమతాలు వేరైనా మానవత్వంతో సమభావనతో మెలగాలని కోరారు. అందులో భాగంగా అయ్యప్ప స్వాములకు అల్పాహారం అందించడమే కాకుండా వారితో పాటు కలిసి భుజించడం తమకు ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని ఆయన అన్నారు. కులమతాలకు అతీతంగా ఎండి ఇలియాస్ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషంగా ఉందని అయ్యప్ప స్వాములు ఆనందం వ్యక్తం చేశారు. ఆయనకు స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో గురుస్వామి సుధా మోహన్ రెడ్డి, నరేందర్, భాస్కర్ రెడ్డి, పాండు, సోమయ్య, నరేందర్, రవికుమార్, అర్జున్, మహేందర్, అయ్యప్ప స్వాములు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అనంతారం గ్రామంలో శ్రీ అయ్యప్ప స్వాములకు సాయిలీలా సన్నిధానంలో సుధీ గురుస్వామి ఆధ్వర్యంలో ఎండి ఇలియాస్ గారు కులమతాలకు అతీతంగా అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. దాంతోపాటు నూతన వస్త్రాలను కూడా మాకు ఇవ్వడం జరిగింది. వారికి మా తరపున, మా అయ్యప్ప స్వామి సేవా సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఏం అవసరం లేదు.
మతాలకు అతీతంగా అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది.
గాంధీ స్వామి.
ఆ స్వామి వస్తుండే కదా సార్.
బయట కొద్ది కొద్ది చేతనే వేసుకోలేదు, చేతనే వేసుకోలేదు.
బలరాము.
రైట్ వస్తుంది. ఇంకొకటి అట్లకెళ్ళి రమ్మను.
బయట అన్న మేము లైట్ చేసిరా
ఈ చేతిలో వేసుకో కొద్దిగా.
బయట.
ప్లేట్లో కొద్దిగా.
ఏం కాదు.
శ్రీరస్తు శుభమస్తు హరి అని చెప్పు స్వామి. స్వాములందరికీ హరి అని చెప్పు.
శ్రీరస్తు శుభమస్తు హరి.
హరి కానీ ఇక హరి అంటే తింటారు ఇక వాళ్ళు.
తాగుతుందా?
వైట్ తీసుకో తాత.
రా ఇట్రా.
సరిగా రైస్.
దానికి వేరే చేద్దాం.